NizamSugarFactory Asia ఖండంలోనే రెండవ అతిపెద్ద చక్కెర కర్మాగారంగా ప్రసిద్ధి చెందింది. కానీ గత 9 సంవత్సరాలుగా ఈ ఫ్యాక్టరీ మూతపడిన నేపథ్యంలో నిజామాబాద్ జిల్లా బోధన్పట్నంలోని నిజాం షుగర్ ఫ్యాక్టరీ కార్మికులు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపారు. కార్మికులు తమ వేతన బకాయిలను వెంటనే చెల్లించాలని మరియు కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో ఫ్యాక్టరీని పునఃప్రారంభించి కార్మికులను ఆదుకోవాలని కోరారు. 9 సంవత్సరాలుగా వీరి వేతనాలు చెల్లించకపోవటం వల్ల కార్మికులు తీవ్ర నష్టాలను అనుభవిస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిజాం షుగర్ ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభించి కార్మికులను ఆదుకునేలా చర్యలు తీసుకోవాలని వారు అప్రతికూలంగా అభ్యర్థించారు. కార్యక్రమంలో కార్మిక సంఘం నాయకులు ఉపేందర్, రవిశంకర్ గౌడ్, బాలకృష్ణ, శ్రీనివాస్, రాంబాబు, బీజేపీ నాయకులు రామరాజు, సత్యనారాయణ, శ్రీధర్ దాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేము కార్మికులు ఇక్కడ సందర్భం ఏంటంటే 23/12/2015న ఈ అక్రమంగా నడుస్తున్న ఫ్యాక్టరీ లే ఆఫ్ అయింది. ఈరోజు 9 సంవత్సరాల సందర్భంగా మేము ఈరోజు బ్లాక్ డే నిర్వహిస్తున్నాం కార్మికులు శాంతియుతంగా. ఆ 9వ సంవత్సరం నుంచి కూడా మేనేజ్మెంట్ కానీ ఇటు ప్రభుత్వం కానీ మేము పట్టించుకోవటం లేదు. మరి ఎందుకు పట్టించుకుంటలేదు, ఎందుకు మనం అర్థమవుతలేదు. బ్యాంకర్స్ డబ్బులు ఇచ్చారు 200 కోట్లు, మరి మా ఎంప్లాయీస్కి ఎందుకు పెట్టలేదు? రైతులకు ఇచ్చారు, వాళ్ళకి ఇచ్చారు, మాకు ఇవ్వడం లేదు. ఒక్క రూపాయి కూడా 9 సంవత్సరాల నుంచి రిలీఫ్ లేదు. చనిపోతే funeral relief, funeral expense కూడా ఇవ్వడం లేదు. కాబట్టి ఇప్పుడైనా దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారు మాకు ఆశ ఉన్నది, ఈ ఫ్యాక్టరీని కాపాడండి, సంతోషం, ఇంకా వేల మందికి ఉపాధి దొరుకుతుంది. దాంతోపాటు మా ఎంప్లాయీస్ 9 సంవత్సరాలు రిలీఫ్ ఇవ్వండి, వేతనాలు ఇవ్వండి, మాకు వేతనాల నుంచి మాకు సెటిల్ చేయండి మేము. లేకపోతే మేము ఫ్యాక్టరీలో రీఓపెన్ మా పునరుద్ధరణ భాగంగా మాకు ఎంప్లాయీస్ విధుల్లోకి తీసుకోండి.
నిజాం షుగర్స్ మరి 2015 డిసెంబర్ 23 నాడు అర్ధరాత్రి అక్రమ లేఆఫ్ చేసి నేటికి 9 సంవత్సరాలు ముగిసిపోయింది. కార్మికులకు చీకటి రోజుగా మిగిలిపోయిన రోజు ఈరోజు. కాబట్టి కార్మికులకు కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉన్న గత ప్రభుత్వం 9 సంవత్సరాలు కాలయాపన చేసి మమ్మల్ని రోడ్డునే ఉంచింది, చీకట్లోనే నెట్టేసింది. మరి ఈ వచ్చినటువంటి నూతన ప్రభుత్వం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మేము షుగర్ ఫ్యాక్టరీ వేస్తామని సాధ్యాసాధ్యాల మీద కమిటీ వేసి దాన్ని కూడా మరి ఇప్పటి వరకు 1 ఇయర్ అవుతున్నా కూడా అతి గతి లేదు. అతి తొందరలో కార్మికులకు రావాల్సిన వేతన బకాయిలు ఇప్పించాలా. ఎంతోమంది కార్మికుల కుటుంబాలు తిండి లేక దీనావస్థలో ఉన్నా కూడా మరి ప్రభుత్వం ఎక్కడ కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. కాబట్టి తక్షణమే ఇప్పుడున్న ప్రభుత్వము మరి కమిటీని తొందరగా ఇంప్లిమెంట్ చేయాలా. ఏదైతే మీరు బ్యాంకర్లకు 142 కోట్లు బ్యాంకర్లకు ఇచ్చారు, గతంలో రైతులకు 36 కోట్లు ఇచ్చారు, మరి కార్మికులు ఏం పాపం చేశారని మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాము.
నగర్లోని నిజాం షుగర్ ఫ్యాక్టరీ ముందు కార్మికుల నిరసన కార్యక్రమం కొనసాగుతుంది. మరొకసారి చూసుకున్నట్టయితే గత 9 సంవత్సరాల క్రితం ఇదే రోజున నడుస్తున్న ఈ నిజాం షుగర్ కర్మాగారాన్ని యాజమాన్యం అక్రమంగా లే ఆఫ్ చేసి కార్మికులను మరియు వారి కుటుంబాలను కూడా రోడ్డున పడేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. గత 9 సంవత్సరాల క్రితం ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎలక్షన్స్ కంటే ముందు 2014 కంటే ముందు తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఏర్పడినట్టయితే కేవలం 100 రోజుల్లోనే ఈ ఫ్యాక్టరీని తిరిగి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకుంటామని చెప్పి వారు 9 సంవత్సరాలు మరి ముఖ్యమంత్రి సీటు మీద కూర్చొని ఎంజాయ్ చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న 2023వ సంవత్సరం ఎలక్షన్లో ముందు, శాసనసభ ఎలక్షన్ల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా సరే ఈ నిజాం షుగర్ అంశాన్ని రాజకీయాలకు వాడుకొని ఓట్లు దండుకొని ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మరి ముఖ్యమంత్రులుగా గెలిచి ఈరోజు కూర్చోవడం జరిగింది. కానీ గెలిచిన తర్వాత కూడా ఏ ఒక్క రోజైనా సరే ఏ నాయకుడు కూడా ఈ కార్మికుల కుటుంబాలని పట్టుకున్న పరిస్థితి లేదు, అడిగిన పరిస్థితి లేదు. ఈ రోజున కార్మికులు అన్నమో రామచంద్ర అని వారి కుటుంబాలన్నీ కూడా దీనావస్థలో ఉన్నాయి. వారి యొక్క ఎడ్యుకేషన్ కానీ, పెళ్ళిళ్ళు కానీ, పిల్లల యొక్క చదువు సంధ్యలు కానీ ఏవి కూడా మరుగున పడిన పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి రాజకీయ పార్టీలకు అతీతంగా మేము మాట్లాడుతున్నాం. ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎలక్షన్స్ కంటే ముందు ఈ నిజాం షుగర్ కర్మాగారాన్ని ఏ విధంగానైతే మీరు ఓట్లకు వాడుకుంటున్నారో దాని తర్వాత కూడా దయచేసి ఇక్కడ ఉన్న కార్మికుల కుటుంబాలను ఆదుకోండి. మీరు వారికి వచ్చే న్యాయమైన ఏవైతే హక్కులు ఉన్నాయో, వారి యొక్క సెటిల్మెంట్స్ ఉన్నాయో అన్నిటినీ కూడా మీరు చేసినట్టయితే మిమ్మల్ని వాళ్ళు పూలల్లో పెట్టి చూసుకునే పరిస్థితి కల్పిస్తారు.